V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఏదో విగ్రహాలు కడతా ఉన్నాడు. రోడ్డు దాని ముందర ఉన్న రోడ్డు మీద తట్ట మట్టే లేనటువంటి ఆయన విగ్రహాలు కడటానికి ఎవరు డబ్బండి? అది ఎక్కడి నుంచి డబ్బండి? నువ్వు వేసిన రోడ్డు మీ నాయన సమాధి కింద నీ ఇంటికి రోడ్డు, నీ కాలేజీకి రోడ్డు. ఖచ్చితంగా లెక్కలు తీస్తాం, ఇందులో తేడాయే లేదు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. నేను అడుగుతా ఉన్నా ఈ లోకల్ గారిని, మనకున్న హై లెవెల్ కెనాల్ మీద ఉన్న ఎత్తిపోతలు కొలకలూరికి కానీ లేకపోతే ఆ దిగువనున్న ప్రాంతాల్లో ఉన్న పొలాలకి నీరు అందించాలని చెప్పి హై లెవెల్ ఛానల్ మీద 25 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కనీసం మోటార్లు కూడా పెట్టించలేనటువంటి నేను లోకల్ అంటావు. అసలు మా వాడికి చెప్పావు కదా అప్పుడు, ఇట్ట కొట్టి 280కి టిక్కు పెట్టాను అన్నావు, 2 రూపాయల 80 పైసలు ఇలా. మా వాడండి మా లోకలు, నువ్వు మా వాడంటే ఎవరు అనుకున్నారు మీ అందరూ? మా లోకల్కి ఈపు మీద కొట్టి ఓకే 280 అన్నాడు. 280 280 కోట్లు మాకు అర్థం కావట్లేదు ఏంటి, 2,80,000 కాదు 2 లక్షల 2 రూపాయల 80 పైసలు మాకు అర్థం కావట్లేదు. అంగన్వాడీ దగ్గరికి వెళ్ళి మేము కూడా మీకే, మేము కూడా మీకంటే దేనికయ్యా మీరు అనేది? మేము కూడా మీకంటే దేనికి మీకు అంటే ఎవరు చూడ్డం అనుకుంటున్నారా? మేము కూడా మీకంటే ఏంటి అమలు చేయండి అంగన్వాడికి. ఆఖరికి చెత్తను కూడా మింగుతున్నా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉండారంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పుకోక తప్పదు.
రాష్ట్రంలో ప్రస్తుతం జగన్ మోచేతి నీళ్లు తాగే వాళ్ల పాలన సాగుతుందని విమర్శించారు మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. తెనాలి టీడీపీ కార్యాలయంలో ఆయన సాయంత్రం 5 గంటలకు విలేకరులతో మాట్లాడారు. జగన్ మోచేతి నీళ్లు తాగే బ్యాచ్ ఏకంగా యేసుక్రీస్తు కన్నా గొప్పవాడు జగన్ అని పోటీ పడి మరీ పొగడ్తలు చేస్తున్నారని ఇది హాస్యాస్పదం అన్నారు. జగన్ హామీల్లో 100కు 100% అమలు చేసినవి ఎన్నో చెప్పాలన్నారు. ఇచ్చిన హామీల్లో అమలు కానివి పుస్తక రూపంలో విడుదల చేస్తున్నామని చెప్పారు.
అమరావతి రాజధాని అభివృద్ధి, మద్యపాన నిషేధం, పోలవరం పూర్తి, ఇవన్నీ కూడా ఇచ్చిన హామీలు కాదా? వారంలో సిబిఎస్ రద్దు అన్నావు, ఏది అని ఆలపాటి సూటిగా ప్రశ్నించారు. జగన్ పాలనలో ఏ ఒక్క వర్గం సంతోషంగా ఉందా? అందరూ కలిసి రోడ్డు మీదకు వచ్చి నిరసన తెలుపుతున్నారని చెప్పారు. స్థానిక ఎమ్మెల్యేలను మార్చడం కాదు, నువ్వే పనికిరావు, త్వరలో ప్రజలు తీర్పు చెప్పబోతున్నారని తెలిపారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్.
రాష్ట్ర స్థాయిలో ఇచ్చిన హామీలు కానీ, జిల్లా స్థాయిలో ఇచ్చిన హామీలు కానీ, లేకపోతే ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలు కానీ, నవరత్నాల పేరుతో దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి పేదల్ని ఏ రకంగా మోసగించాడు అనేది కూడా ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత. ఎందుకంటే ఎన్నికల్లోకి నేను మళ్ళీ 2024 ఎన్నికల్లోకి వచ్చే ముందల 100కి 100 పాళ్ళు అమలు చేశానని చెప్పి రోజు బాకా ఊదుతూ ఉన్నారు. ఆ బాకా ఊదేటప్పుడు ఒక బటన్ నొక్కుతున్నారు. ఆ బటన్ ఎందుకు నొక్కుతున్నారు? దానివల్ల ఎవరికి లబ్ధి పొందుతూ ఉంది? ఆ లబ్ధిదారులు ఎదురు చూసి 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 సంవత్సరం కింద బటన్ నొక్కితే ఇప్పటికీ డబ్బులు పడినటువంటి పరిస్థితి ఈ యొక్క రాష్ట్ర పాలన అని చెప్పి చెప్పాలనేది నా ఉద్దేశం. మనం అనేక సందర్భాల్లో చెప్పుకున్నాం, ఈ రాష్ట్రంలో పాలన లేదు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, ఈ రాష్ట్రంలో వ్యవస్థలు లేవు, ఈ రాష్ట్రంలో అన్నిటినీ నిర్వీర్యం చేసి ఎవరైతే పాలకులు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మోచేతి నీళ్లు తాగేలాగా చేసుకోవటమే వాళ్ళ యొక్క ధ్యేయంగా, లక్ష్యంగా ఈ రోజున వ్యవహరిస్తున్నటువంటి పాలనలో మరి ముఖ్యంగా పోలీసు యంత్రాంగం మోచేతి నీళ్లు తాగే వ్యవస్థగా మారిపోయింది. ఇది వాస్తవం. ఈ రోజున నేను 100కి 100 అంటే 98.5% అమలు చేశామని చెప్పి గప్పాలు చెప్పుకుంటున్నటువంటి, ప్రగల్భాలు పలుకుతున్నటువంటి మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, లేకపోతే అసలు జగన్ను యేసుక్రీస్తు కంటే గొప్పవాడని చెప్పడానికి ప్రయత్నించే అధికారులను చూసాం. మన శాసనసభ్యుడైతే ఒక అడుగు ఎక్కువ వెళ్ళాడు. అడుగు అడుగున అణువణువున జగన్ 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 అంటుందని చెప్పాడు. మరి ఆ జగన్ ఏం చేశాడో మాకైతే అర్థం కావట్లేదు, కానీ ఇవాళ చూడాలి, మనం చూద్దాం. ఎందుకంటే మేము ఒక పుస్తక రూపంలో మేము ఇవ్వటం జరిగింది అందరికీ. ఇది అందరు పెడతారు, ఇట్లా పెడతారు. ఇది ఒక పుస్తక రూపంలో మేము ఈ రోజున ప్రచురించడం జరిగింది. పత్రికా ముఖంగా ఈ రోజున వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వీళ్ళు పొందుపరిచినటువంటి మేనిఫెస్టోలో అంశాలు ఏ రకంగా ఏ విధంగా జిల్లాలలో అమలైనవి అనేది ఒక్కసారి మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు వీళ్ళు మొత్తం 730 హామీలు ఇచ్చారండి. ఏ రకంగా అయినా సరే మేనిఫెస్టోలో కానీ, నవరత్నాల పేరుతో కానీ, లేకపోతే రాష్ట్ర స్థాయిలో కానీ, లేకపోతే పాదయాత్ర చేసేటప్పుడు కనపడ్డ అమ్మని నెత్తి మీద ముద్దు పెట్టి, కడుపున్న అమ్మకైతే కడుపు మీద చెయ్యేసి, లేకపోతే కుర్రాళ్ళైతే నీకోసమే నేను ఉన్నానని చెప్పి, ఇంకా పిల్లలైతే నీ మేనమావనని చెప్పి, రకరకాల మాటలు చెప్పి మభ్యపెట్టి అబద్ధాలు ఆడినటువంటి ప్రథమ ముఖ్యమంత్రి. ఇన్ని అబద్ధాలు ఆడిన ముఖ్యమంత్రి చరిత్రలో ఇంకెవరు ఉండరండి. చరిత్రకారుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అబద్ధాలు చేయటంలో, ఆడటంలో కానీ, మోసం చేయటంలో కానీ, అవినీతిలో కానీ ఇతని కంటే మేటి ఎవరూ లేరు 77 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత అని చెప్పి చెప్పుకోవటానికి అనేక నిదర్శనాలు. నేను ఎవరిని వదిలిపెట్టనన్నాడు. ఆఖరికి చెత్తను కూడా మింగుతున్నా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉండారంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారని చెప్పుకోక తప్పదు. ఈ రోజున 730 హామీల్లో అమలైనవి 3%, 21 మాత్రమే అమలైనవి. పాక్షికంగా అమలైనవి 12%, అంటే 88. మొత్తం ఆ అమలు కాని 730లో 621 ఉన్నాయని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఏమండి, ప్రప్రదంగా మనం మేజర్గా మనం ఆలోచించే అంశం ఎన్నికల ముందల నభూతి నభవిష్యత్ అన్నట్టుగా ఇక్కడే ఇల్లు కట్టుకున్న ఈ అమరావతి రాజధానిని చాలా బ్రహ్మాండంగా నేను అభివృద్ధి చేస్తా అన్నటువంటి ఈయన మాట. మహిళలకి, సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకి మద్యపాన నిషేధం చేస్తాను, ఇవాళ మద్యపాన నిషేధం చేయకపోతే 2024లో మిమ్మల్ని ఓటు అడగను అన్నాడు. మాట తప్పను మడమ తిప్పను అన్నాడు. నేను వస్తున్నా నేను చూస్తున్నా అన్నాడు. దీనికి అర్థం ఏమిటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, ఈ రోజున పోలవరం ప్రాజెక్టు 2020 నవంబర్కి అన్నాడు. 21 నవంబర్ అయిపోయింది, 22 నవంబర్ అయిపోయింది, 23 నవంబర్ అయిపోయింది.
24 ఎన్నికలకు వెళ్ళిపోతా ఉన్నాం. 1% చంద్రబాబు నాయుడు గారు నిర్మాణం చేసినటువంటి పోలవరం పనులు నిమిత్తం దానికి మించి 1% అయినా సరే నువ్వు నిర్మాణం జరిగిందా పోలవరం ప్రాజెక్టులో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పరిశ్రమలు తీసుకొస్తా అన్నావు, ఉన్న పరిశ్రమలు తరలిపోయినాయి. జిల్లా పరిస్థితిలో జిల్లాలో మీరు ఇచ్చిన హామీలు ఏంటి? 23 హామీలు ఇచ్చారు. 23 హామీలకి 0. మీరు చేసింది ఏంటంటే 0. మన లోకల్కి తెలుసో తెలీదు, ఒక్కోసారి పుస్తకం చూసి చదువుకోమనండి. నేను చెప్తున్నా, ఏదో విగ్రహాలు కడతా ఉన్నాడు, రోడ్డు దాని ముందర ఉన్న రోడ్డు మీద తట్ట మట్టే లేనటువంటి ఆయన విగ్రహాలు కడటానికి ఎవరు డబ్బండి? అది ఎక్కడి నుంచి డబ్బండి? నువ్వు వేసిన రోడ్డు మీ నాయన సమాధి కింద నీ ఇంటికి రోడ్డు, నీ కాలేజీకి రోడ్డు. ఖచ్చితంగా లెక్కలు తీస్తాం, ఇందులో తేడాయే లేదు, ఎవరిని వదిలిపెట్టేది లేదు. వాళ్ళు ఏం జరుగుతూ ఉంది పట్టణంలో? అంగన్వాడీలు స్ట్రైకు, మున్సిపల్ వర్కర్ స్ట్రైకు, నువ్వు పెట్టుకున్నటువంటి హానరరీ వాలంటీర్లు ఈ రోజున నువ్వు ఇచ్చే జీతం చాలదయా, నువ్వు ఇచ్చే జీతపత్యం అనేది కనీస వేతనానికి కూడా చాలా దూరంలో ఉందయా, మమ్మల్ని చూడమని చెప్తా ఉంటే కనికరం లేకుండా ఎవరైతే వారి యొక్క ఆలోచనల్ని అక్షర రూపంలోనూ మాటల రూపంలో పెట్టి అడిగితే వాళ్ళని సస్పెండ్ చేసినటువంటి క్రూరాతి క్రూరమైనటువంటి మానవత్వం లేనటువంటి ప్రభుత్వాన్ని పాలకులు మీరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈ లోకల్ గారిని, మనకున్న హై లెవెల్ కెనాల్ మీద ఉన్న ఎత్తిపోతలు కొలకలూరికి కానీ లేకపోతే ఆ దిగువనున్న ప్రాంతాల్లో ఉన్న పొలాలకి నీరు అందించాలని చెప్పి హై లెవెల్ ఛానల్ మీద 25 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే కనీసం మోటార్లు కూడా పెట్టించలేనటువంటి నేను లోకల్ అంటావు. 15 ఆగస్టుకి 2019 15 ఆగస్టుకి నీళ్ళు ఇస్తా అన్నావు, ప్రతి ఇంటికి కుళాయి అన్నావు. మేము ఉచితంగా కుళాయి ఇస్తే ఇవాళ నువ్వు కుళాయిలకి ఇచ్చి ఆ కుళాయిల నుంచి 7,000 రూపాయలు వసూలు చేసుకునేటువంటి అసమర్థ ప్రభుత్వం. ఎందుకంటే అన్యాయం ఏముంటుంది, అక్రమం ఏముంటుంది? దోచుకుంటా ఉన్నారు మీరు, దొరికిందల్లా దోచుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఏ సహజ వనరుని కూడా మిగల్చకుండా దోచుకుంటా ఉన్నారు.
ఎందుకు జగన్ కావాలని చెప్పి అడుగుతా ఉన్నారంటే ప్రజలు, ఇంకా నువ్వు కృష్ణా నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుక దోణెలు, ఇసుక దిమ్మెలు, ఇసుక కొండలు నిర్మించట్లేదని చెప్పి ఇంకా దారి పొడుగుతా కొండలు నిర్మించాలి కదా, అక్కడక్కడా నిర్మిస్తున్నావు, మిగతా చోట కూడా నిర్మించడానికి నువ్వు కావాలయ్యా అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. ఉచిత ఇసుక విధానానికి నీళ్లు వదిలేసి ఇవాళ వేలకు వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నావు కాబట్టి నిన్ను కావాలనుకుంటున్నారు. మద్యపాన నిషేధం చేస్తానన్నావు కాబట్టి చేయలేదు కాబట్టి మళ్ళీ ఆ మద్యాన్ని వరదలైపారేలాగా, కల్తీ మద్యాన్ని తాగిచ్చేలాగా బ్రాండుల మద్యం తీసేసి నీ ఇష్టం వచ్చిన బ్రాండ్లు పెట్టుకొని, జగన్ బ్రాండ్లు పెట్టుకొని జగన్ మద్యాన్ని ఈ రోజున ప్రజలకు తాగించేందుకు నిన్ను కావాలని చెప్పి అనుకుంటా ఉన్నారు. వ్యవసాయాన్ని నష్టం చేస్తున్నావు కాబట్టి వ్యవసాయానికి ఇక లాభం ఉండదని చెప్పి నీ హయాంలో ఇక నష్టమే కొనసాగించేలాగా వ్యవసాయాన్ని పూర్తిగా ముంచేస్తావు కాబట్టి ఆ ఇంకా ఏదన్నా కాస్త కూస్త తేలి ఉన్న వాళ్ళని ముంచడానికి మళ్ళీ నిన్ను కావాలనుకుంటున్నారు జగన్ గారు. ఎందుకంటే సిపిఎస్ నేను అయిన వారం రోజుల్లో నువ్వు పెద్ద హామీ ఇచ్చిన ఏకైక పెద్ద విషయం ఇది, మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ వారంలో దుమ్ము దులుపుతానన్నావు, తెలంగాణ కంటే ఎక్కువ జీతాలు పెంచుతా అన్నావు, ఫిట్మెంట్ నేను బ్రహ్మాండంగా ఇస్తా అన్నావు. ఇవన్నీ నువ్వు చెప్పిన మాటలు, నీ నోటి నుంచి వచ్చిన మాటలు, అక్షర సత్యాలు, అణి ముత్యాలు. వీటి మీద మరి ఎక్కడ వరుస తప్పింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమన్నా తక్కువ అప్పులు చేసావా? ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా ముంచేయాలో ఆ రకంగా ముంచేసావు. 11 లక్షల కోట్లు, అక్షరాల 11 లక్షల కోట్లు అప్పు చేసినటువంటి ఇలాంటి ముఖ్యమంత్రి, ఇలాంటి దౌర్భాగ్యక ముఖ్యమంత్రి, అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి, కళ్ళార్పకుండా మాట్లాడే ముఖ్యమంత్రి, పైగా నేను దేవుడి బిడ్డని చెబుతూ ఉంటాడు. నాకు ఎవరు సహాయం అవసరంలా, నేనే స్వయంగా మీ దగ్గరికి వచ్చా, మీరు నేనే, మీరు నేనే అన్నాడు. పేదవాడు పొట్టను కొట్టినటువంటి పేదవాడిని అడ్డం పెట్టుకొని ఇళ్ల పేరుతో, ఇళ్ల స్థలాల పేరుతో, ఇల్లు కట్టే పేరుతో, ఇళ్ల స్థలాల దగ్గర నుంచి ఇళ్ల మెరకల దగ్గర నుంచి ఇల్లు కట్టే వరకు కూడా ఇంతవరకు కట్టిన పాపాన్ని లేదు. ఏ ఒక్క లబ్ధిదారుడు కూడా ఇళ్లలో నివసించట్లా ఇంతవరకు. 30 లక్షల గృహ నిర్మాణాలు చేస్తానన్నావు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు high level technology, shear wall technology, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఎవరు కూడా అనుసరించినటువంటి టెక్నాలజీని అనుసరించి ఆ రకమైనటువంటి నిర్మాణం చేస్తే అందుట్లో కూడా పేదవాడిని ఉన్నిలా. అది నీ గొప్పతనం. పేదరికాన్ని పేదరికంలోనే ఉంచాలి, ఆకలి తీర్చకూడదు. ఆకలి తీరిస్తే తిరగబడతాడేమన్న భయం. నిన్న పులివెందుల వెళ్ళావే బా, ఏనాడైనా నీ వంశంలో ఏనాడైనా ప్రశ్నించుకున్న పరిస్థితి లేదు. మీ తాత కానీ, మీ నాయన కానీ, మీ బాబాయ్ కానీ పాపం చనిపోయి ఎక్కడున్నారో ఇద్దరు కూడా, రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు పుణ్యం కట్టుకున్నారు నీ గురించి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మానవ అప్పుడు ఏం చెప్పావు? సోనియా గాంధీ రిలయన్స్ వాళ్ళు చంపించాడు, నువ్వు గెలవంగానే వాళ్ళకే ఇచ్చావు ముందల పదవి నత్వానికి. ఆయన బాబాయ్ చనిపోయినప్పుడు ఎన్నికలలో లబ్ధి పొందడానికి చంద్రబాబు నాయుడే మా కుటుంబాన్ని నాశనం చేశాడని చెప్పుకొని సింపతి సంపాదించావు. ఇవాళ వాళ్ళ బాబాయి కూతుర్ని ముద్దాయిగా పెట్టి కేసులు పెట్టించావు. ఇవాళ ఛార్జ్షీట్ ఫైల్ చేయించావు. ఎంతకంటే మోసం ఏమైనా ఉంటుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరో కృష్ణారెడ్డి అనే వ్యక్తి చేత నువ్వు పెట్టించావంటే, ఇవాళ బాబాయిని చంపిన హంతకుల్ని కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నావంటే, చెల్లిని బయటకు తోలావంటే, తల్లిని బయటకు పంపావంటే, ఏ బైబిల్ పట్టుకొని అయితే, ఏ తల్లి అయితే నీ కోసం, నువ్వు గెలవటానికి కోసం, నువ్వు ముఖ్యమంత్రి అవటానికి కోసం పాటుపడిందో ఆ తల్లిని బయటికి పంపినటువంటి తనయుడు అయ్యా నువ్వు. చరిత్రలో చరిత్రహీనుడిగా చెప్పుకోవడానికి ఇంతకంటే ఏమన్నా అవసరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అసలు మా వాడికి చెప్పావు కదా అప్పుడు, ఇట్ట కొట్టి 280కి టిక్కు పెట్టాను అన్నావు, 2 రూపాయల 80 పైసలు ఇలా. మా వాడండి మా లోకలు, నువ్వు మా వాడంటే ఎవరు అనుకున్నారు మీ అందరూ? మా లోకల్కి ఈపు మీద కొట్టి ఓకే 280 అన్నాడు. 280 280 కోట్లు మాకు అర్థం కావట్లేదు. ఏంటి 2,80,000 అది 2 లక్షల 2 రూపాయల 80 పైసలు మాకు అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితులు ఈ రోజున పాలన జరుగుతూ ఉంటే మా జిల్లాలో ఎమ్మెల్యేలకి సిగ్గు శరం లేకుండా రాజధాని గురించి మాట్లాడుతుంటే, ఇవాళ ఈ రాజధాని వల్ల ఎంతమంది ఎన్ని రకాలుగా అభివృద్ధి జరిగేది. ఇప్పటికీ సిగ్గు లేకుండా నేను వెళ్ళిపోతున్నాను అక్కడికి, ఎన్నికల ముందు లోపలే నేను వైజాగ్ వెళ్తున్నానంటే మీకు సిగ్గు శరం ఉంటే ఇవాళ మాట్లాడండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీకు దమ్ము ఉంటే, మీకు నిజంగా నీతి జాతి ఉంటే, రాజధాని ఎవరి రాజధాని? అది ప్రజా రాజధాని, రైతుల యొక్క త్యాగంతో ఏర్పడినటువంటి రాజధాని. ఎక్కడ కూడా సమస్త ప్రపంచంలో 190 దేశాల్లో ఇలాంటి రాజధాని ఏర్పడినటువంటి రాజధాని ఏర్పరిస్తే చంద్రబాబు నాయుడు గారు అలాంటి రాజధానిని తుత్తి తునేలు చేస్తూ ఉంటుంటే మీరేం శాసనసభ్యులే? మీరేం శాసనసభ్యులని నేను అడుగుతా ఉన్నా. ఈ జిల్లాలో ఉన్న శాసనసభ్యులు కనీసం ఇది న్యాయం కాదని చెప్పి మాట్లాడటానికి కూడా మీకు దమ్ము లేకపోతే మీరేంది మా మీద ఎలగబెట్టేది?
ప్రజలకు సమాధానం చెప్పాలా? రేపు మీరు ఎన్నికల్లో ఎందుకు రాజధానిని ఇక్కడి నుంచి తరలిస్తా ఉంటుంటే మీరు మాట్లాడలేకపోయారని చెప్పి అంగన్వాడీ దగ్గరికి వెళ్ళి మేము కూడా మీకే, మేము కూడా మీకంటే దేనికయ్యా మీరు అనేది? మేము కూడా మీకంటే దేనికి మీకు అంటే ఎవరు చూడడం అనుకుంటున్నారా? మేము కూడా మీకంటే ఏంటి అమలు చేయండి అంగన్వాడీకి. ఇవాళ కోవిడ్ సమయంలో మున్సిపల్ వర్కర్స్, మున్సిపల్ స్టాఫ్ ప్రాణాలకు తెగించి ప్రజల్ని కాపాడే దాంట్లో వాళ్ళు పోరాటం చేసి కోవిడ్ని జయించినటువంటి అమర వాళ్ళు. అలాంటి గొప్ప సేవ చేసిన వాళ్ళకి కనీసం నువ్వు ఒక్క రూపాయి పెంచావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏమిటి నీ త్యాగం? ఏమిటి నీ త్యాగం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ చేసావు నువ్వు త్యాగం? ఎవరు చేసావు నువ్వు త్యాగం? పుట్టిన ప్రతి బిడ్డకి నువ్వు చదువు చెప్పిస్తా అన్నావు, ఒక్కరితో సరిపెట్టావు. ఇవాళకి మూడో విడత ఇలా రైతు భరోసా, రైతులకి న్యాయం చేస్తానన్నావు. 10 ఖరీఫ్ రబీ కాలాల్లో జరిగిన నష్టానికి ఇవాళ వరకు కూడా, పోయినేళ్ళు జరిగిన నష్టానికి ఇప్పుడు వరకు కూడా అంచనా వేయలేకపోయావు. అంచనా వేసినా కూడా నువ్వు కట్టలేకపోయావు. రైతుకి ఏం న్యాయం చేసావు? ఎక్కడ న్యాయం చేసావు? ఆఖరికి ఒక్క టార్పాలిన్ పట్టాన్ని సబ్సిడీ మీద ఏ రైతైనా తెచ్చుకున్నాడు ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. యాంత్రీకరణ తర్వాత సంగతి, ఒక్క టార్పాలిన్ పట్ట సబ్సిడీ మీద నేను తెచ్చుకున్నా అనే రైతు, తెలుగుదేశం రైతు గురించి మాట్లాడట్లా, నేను అడుగుతా ఉన్నా వైసీపీ రైతుని చెప్పమని చెప్పి. రైతు భరోసా కేంద్రాలు పెట్టావు, ఎవరి కోసం పెట్టావు? రంగుల కేంద్రాలుగా ఉన్నాయి తప్పితే దాని ద్వారా ఏ ఒక్క రైతైనా సరే, ఏ ప్రాంతంలో ఉన్న రైతైనా సరే లబ్ధి పొందాడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
దొంగ లబ్ధిదారులు పెట్టుకొని డబ్బులు నొక్కేశారు.
అరే నీకు ఏమయ్యా, నువ్వు రైతు గురించి మాట్లాడే హక్కు నీకేముందా? బంగాళదుంపకి ఉల్లిగడ్డకి తేడా తెలియనటువంటి ముఖ్యమంత్రి మమ్మల్ని వెళ్తా ఉంటంటే మా ఇంట్లో మా అత్తగారు అడుగుతా ఉంది, ఏం ముఖ్యమంత్రి అయ్యా ఈయన ఉల్లిగడ్డకి బంగాళదుంప తేడా తెలీదా, రోజు తింటలేదా అని చెప్పి. రైతుల యొక్క శ్రమని నువ్వు గమనించినట్లయితే, కాయ కష్టం చేసే శ్రమని నువ్వు గమనించినట్లయితే నువ్వు ఈ రకమైన మాటలు మాట్లాడి ఉండేవాడు కాదు. ఇవాళ పిల్లలకి ఎందుకు డ్రాప్ అవుట్ అవుతా ఉన్నాయి స్కూల్లో? 6 లక్షల మంది పిల్లలు చదువుకోకుండా నోచుకోకుండా ఉన్న పరిస్థితి వచ్చిందంటే నీ యొక్క విద్యా విధానం తప్పుడు విధానం. 3, 4, 5 మెర్జర్ చేస్తే ఎక్కడికి వెళ్ళి చదువుకుంటారో?
ఒకే టీచర్ ఉన్నటువంటి స్కూల్స్ దాదాపు 12,500 స్కూల్స్ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఎట్లా చదువు చెప్పగలుగుతాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక స్కూల్లో ఒక టీచర్ ఉంటే 1 నుంచి 5 వరకు, 1 నుంచి 7 వరకు ఎట్లా పాఠాలు చెప్తాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. డిఎస్సి ఎక్కడైనా ప్రకటించావా? బ్యాక్లాగ్ పోస్టులు ఎక్కడైనా నింపావా? పోనీ ఎస్సీలకి ఎస్టీలకి ఏమైనా న్యాయం చేసావా? వాళ్ళ నిధులను కూడా పక్కకు మరలించినటువంటి దుర్మార్గపు ముఖ్యమంత్రి నువ్వు. రాజ్యాంగ పరంగా ఏ అయితే మున్సిపాలిటీలకి పంచాయతీలకి వచ్చినటువంటి నిధులను కూడా వాళ్ళ యొక్క అధికారం లేకుండా, వాళ్ళ యొక్క ఎండార్స్మెంట్ లేకుండా, వాళ్ళ యొక్క సంతకం లేకుండా నిధులు మరలించుకు వెళ్ళినటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 73, 74 అధికారులనే పూర్తిగా దుర్వినియోగం చేసినటువంటి ముఖ్యమంత్రి నువ్వే, ఏకైక ముఖ్యమంత్రివి. అధికార దుర్వినియోగం, అవినీతి మయం, అరాచకం, అన్యాయం, ఇన్ని రకాలుగా నువ్వు ప్రజల యొక్క సెంటిమెంట్స్కి వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఈనాడు ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ప్రాంతీయ తత్వాన్ని పెంచుతా ఉన్నావు, కులతత్వాన్ని రెచ్చగొడతా ఉన్నావు, మతతత్వాన్ని పెంచి పోషించడానికి ప్రయత్నిస్తా ఉన్నావు. ఇవన్నీ కూడా ఈ రోజున భస్మాసుర హస్తంలాగా తిరిగి నీకే చుట్టుకోబోతున్నాయి అని చెప్పి నీకు మనం చేస్తా ఉన్నా. నువ్వు ఏదైతే ఈ రోజున చెప్పాలని ప్రయత్నించావో ఇవాళ నువ్వు ఎన్ని మార్పులు చేస్తా ఉన్నావు. నిన్న మొన్న అందరు చెప్తా ఉన్నారు, ఇక్కడ పనికిరాయన అక్కడ పనికి వస్తాడు, అక్కడ పనికిరాయన ఇక్కడ పనికి వస్తాడు. నేను అది కూడా చెప్పట్లా, ఇది ఊరినే డ్రామా. ఈ మార్పులు చేర్పులు ఇట్లా చేసి అటు చేస్తే ఏదో ప్రజలు నమ్ముతారనుకోబాక. అసలు ఇది ఈ వీళ్ళ మీద వ్యతిరేకం, వాళ్ళ మీద వ్యతిరేకం కాదు. ఇక్కడ పనికొచ్చాను అక్కడ పనికి వస్తాడు, అక్కడ పనికొచ్చాను ఇక్కడ పనికి వస్తాడని కాదు. అసలు నువ్వే పనికి రావని చెప్పి అనుకుంటా ఉన్నారు 5 కోట్ల ప్రజానీకం ఈ రాష్ట్రంలో నువ్వు పనికి రావని చెప్పి అనుకుంటా ఉన్నారు. అందుకే నీ పులివెందుల్లో నువ్వు వెళితే ప్రధానమైనటువంటి నాయకత్వం ఎవరు దొరకపోతే ఫోన్లో పలకరిస్తే నేను వంట వండుకుంటానని చెప్పాడు ఒక నాయకుడు. ఏమయ్యా నువ్వు ఇక్కడ ముఖ్యమంత్రి గారు వస్తే నువ్వు అక్కడికి వెళ్ళటం ఏంటయ్యా అంటే దేవుడికి చెప్పుకుందామని వెళ్తున్నాను అన్నాడు. అంటే ఒక ముఖ్యమంత్రి వస్తే ఆ ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి అవకాశం లేదు, చెప్పుకున్నా కూడా సమస్య తీరదు, నాకు ఇక ఉంది భగవంతుడే దిక్కు అని చెప్పి వెళ్ళే పరిస్థితి నీ పులివెందుల్లోనే తెచ్చుకున్నటువంటి ఓ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఇది పోరాటం 5 కోట్ల ఆంధ్రులకి మాట తప్పను మడమ తిప్పను అనే మోసకారైనటువంటి జగన్మోహన్ రెడ్డి మధ్య అని చెప్పి చెప్పాలనేది నా ప్రయత్నం. సెలవు.